హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, present మనం punganuru బాలాజీ డైరీ ఫార్మ్ దగ్గర అయితే ఉన్నామండి. సో వీళ్ళ దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి, ఏం రేట్లు ఉన్నాయి అనేది మనం క్లియర్గా అయితే మాట్లాడదాం. హలో అన్న, నమస్తే అన్న.
నమస్కారం అన్న.
అన్న, ఎన్ని ఆవులు వచ్చినాయన్నా ఈసారి?
నా మొత్తం పదకొండు ఆవులు వచ్చినాయి.
పదకొండు ఆవులు వచ్చాయి ఈ ఈసారి ట్రిప్కి.
పదకొండు ఆవులు వచ్చినాయి ఈసారి ట్రిప్కి.
ఓకే, మన దగ్గర ఎప్పుడు కంటిన్యూగా ఉంటాయి ఆవులు?
మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి.
Okay,
Jersey, H F, Gir cross, గిరి క్రాస్ కూడా ఎవరన్నా అవైలబుల్ కావాలంటే తెప్పించిస్తాం నా తెప్పించిస్తాం.
Gir cross కూడా ఉంటాయనా? తెప్పించిస్తారు.
మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతాయి.
సంవత్సరం అంతా ఉంటాయి.
కావాల్సిన వాళ్ళు దగ్గరికి వచ్చి పాడా ఉంటే రెండు పూటలు కావాలంటే మూడు పూటలు చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు.
ఓకే,
సూడావ్ అయితే గుడ్లమాయకి, రొమ్ములకి అన్నిటికీ గ్యారంటీ ఇస్తాం, గ్యారంటీ ఇస్తాం.
గ్యారంటీ ఉంటుంది. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆవుని ఏదైనా మార్చుకుంటారు, ఎక్స్చేంజ్ ఇస్తారు.
ఆవుకి ఎక్స్చేంజ్ ఇస్తాం, ఎక్స్చేంజ్ ఇస్తాం.
ఓకే
రొమ్ము రొమ్ములో పాల్ట్ ఉన్నా కానీ, గోద గుడ్లమాయ ఏదైనా వచ్చినా కానీ ఆవుకు ఆవు రిటర్న్ ఇస్తాం, ఆవుకు ఆవు రిటర్న్ ఇస్తాం.
ఓకే, ఆవు కావు రిటర్న్ ఇస్తారు అంటే ఎక్స్చేంజ్.
సూ పాడా ఉంటే మూడు పూటలు చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు.
ఓకే ఓకే, రేట్లు మన దగ్గర ఎక్కడి నుంచి ఏ రేట్ల నుంచి స్టార్ట్ అవుతాయినా?
మన దగ్గర డెబ్బై వేల నుండి స్టార్ట్ అవుతుంది అన్న, డెబ్బై వేల నుండి స్టార్ట్ అవుతుంది.
డెబ్బై వేల నుంచి స్టార్ట్ అవుతాయి.
లక్షన్నర వరకు ఆవు రేటు ఉంటుంది.
ఓకే, పాలు ఏమాత్రం నుంచి స్టార్ట్ అవుతాయి? ఎన్ని లీటర్ల నుంచి స్టార్ట్ అవుతాయి?
మన ఏ ఓ పూటకు వచ్చి ఏడు లీటర్ల నుండి స్టార్ట్ అవుతుంది పూటకి.
ఏడు లీటర్ల నుంచి. ఓకే, వాళ్ళ బడ్జెట్లో పెట్టేదాన్ని బట్టి రేటు మారుతూ ఉంటుంది.
బడ్జెట్ని బట్టి ఆవును బట్టి రేటు ఉంటుంది అన్న, ఆవును బట్టి రేటు ఉంటుంది.
ఇప్పుడు ఉండేటి అన్నీ మన దగ్గర ఎక్కువ సూట్ ఆవులు ఉన్నాయి, పాలాలు ఉన్నాయన్నా?
మొత్తం అన్నీ సూటివే ఉన్నాయన్న, అన్నీ సూటివే ఉన్నాయి.
అన్నీ సూటియే. ఓకే, దీన్ని చూద్దామన్నా. ఇది మనకు హెచ్ఎఫ్ క్రాస్ వస్తుందా, హెచ్ఎఫ్ వస్తుందన్నా?
నా హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అన్న, Holstein HF cross breed ఇది.
HF cross ఓకే, ఎన్నో అవుతావన్నా?
అవునా, ఇది రెండో ఈత అన్న, రెండో ఈత నా ఇంకొక వారం రోజుల్లో ఈతది.
రెండో అవుతా. ఎన్ని రోజులు లేనొచ్చన్నా? వారం రోజులు టైం ఉంది.
వారం రోజులు పాల నరాలు గిన్నె బాగుపడినాయి చూడండి.
చూసుకోవచ్చండి, పొదుగు పాలనారాలంతా చూసుకోవచ్చు. వారం రోజులు పది రోజులు టైం అని చెప్తారు. రెండో ఈత ఆవు అని చెప్తారండి. మనకు ఇది ఈనిన తర్వాత పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చన్న మీ అంచనా ప్రకారం?
నాకు పదిహేను లీటర్లు వస్తుంది అన్న రోజు మీద, రోజు మీద పదిహేను లీటర్లు వస్తుంది, పదహైదు లీటర్లు.
రోజు మీద పదహైదు లీటర్లు. ఓకే, రోజు మీద పదహైదు లీటర్లు చెప్తారండి. పూటకు వచ్చి మనకు ఏడు ఏడున్నర లీటర్ ఆ విధంగా చెప్తారు. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
నా ప్రైజు సెవెంటీ ఫైవ్ చెప్తున్నాము, ఓ సెవెంటీ టూ సెవెంటీకి అయితే ఇచ్చేస్తాం లాస్ట్.
ఓకే, బార్గెన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
డెబ్బై ఐదు వేలు చెప్తారండి. సో డెబ్బై కాడికి అనేది రావచ్చు అని చెప్తారు. సో మీరు వచ్చి ఇక్కడ మాట్లాడేదాన్ని బట్టి ఇంకా ఒక వెయ్యి, రెండు వేలు, మూడు వేల రూపాయలు అనేది తగ్గింపు ధర అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో ఏమైనా చూసాం. నెక్స్ట్ ఇదేనా
ఇది హెచ్ఎఫ్ వస్తుంది అన్న, ఆరు పళ్ళు మీద ఉంది, ఆరు పళ్ళు మీద ఉంది చూడండి.
హెచ్ఎఫ్, ఆరు బళ్ళతో ఉంది. ఎన్నో అవుతావన్నా?
రెండో అయితే చూడండి, దాని పాల నరాలు కానీ దాని నరాలు కానీ చూడండి, పొదుగు సమానంగా ఉండేది కానీ.
సెకండ్ లాక్టేషన్. పొదుగు అంతా చూసుకోవచ్చండి. పొదుగు కానీ ట్యూబ్స్ అంతా కూడా చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు.
ఒళ్ళు పలసన ఉందన్న ఆవు.
రెండో ఈతావు. ఒళ్ళు పలసంగా ఉంటే ఏమన్నా బెనిఫిట్ ఏమన్నా?
ఒళ్ళు పలసగా ఉంటే పాలు ఎక్కువ ఇస్తుంది.
పాలు ఎక్కువ వస్తుంది అంటారు.
ఇవంతా మిల్క్ డాగ్స్, ఇవంతా మిల్క్ డాగ్స్ ఉన్నాయి చూడండి, దానివల్ల పాలు ఎక్కువ వస్తుంది.
ఓకే, పాలు కొంచెం బాగా వస్తాయి. ఎంత ఉండొచ్చు నా పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు?
పాల కెపాసిటీ ఒక ఎయిటీన్ లీటర్స్ వస్తుంది అన్న రోజుకి, పద్దెనిమిది లీటర్లు.
పద్దెనిమిది లీటర్లు రోజు మీద, అంటే పూటకు తొమ్మిది లీటర్లు రావచ్చు.
అవునన్న.
ఓకే, తొమ్మిది లీటర్లు అనేది పూట మీద రావచ్చు అని చెప్తానండి. పద్దెనిమిది లీటర్లు అనేది రోజు కెపాసిటీ అని చెప్తారు. సో మీరు ఆవును కూడా చెక్ చేసుకోవచ్చు. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
ప్రైస్ ఇది ఎయిటీ ఫైవ్ ఉందన్న.
Eighty five. So eighty five అని చెప్తారండి. చెప్పింది ఫిక్స్ రేట్ కాదు కాబట్టి ఖచ్చితంగా బార్గింగ్ అనేది చేసుకోవచ్చండి.
బార్గింగ్ చేసుకోవచ్చు అన్న, బార్గింగ్ చేసుకోవచ్చు.
ఖచ్చితంగా ఏ ఆవునైనా కూడా మీరు ఇది ఒకటే కాదు, ఏదైనా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఇదేనా?
ఇది జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
Jersey H F cross, red and white patches.
అవును, ఈ colour దొరికేదే rare అన్న. ఈ కలర్లు కావాలంటే వందల్లో దొరుకుతాయి ఈ ఆవులు.
ఓకే
ఈ కలర్ దొరకాలంటే అరుదు,
ఓకే రెడ్ అండ్ వైట్ అనేది కొంచెం అరుదుగా ఉంటాయి.
కొద్దిగా అరుదే దొరికేది.
జెర్సీ మనకు హెచ్ఎఫ్ రెండు మిక్సింగ్ ఉంటుంది.
రెండు మిక్స్డ్ వస్తుంది.
ఎన్నో అవుతావు అనేది?
ఇది రెండు అవుతాయి అన్న.
రెండో అవుతా. సెకండ్ లాక్టేషన్ అండి.
మన దగ్గర ఎప్పుడు రెండో అయితే మూడో అయితేనే ఉంటాయన్న.
ఓకే, సెకండ్ లాక్టేషన్ అండి.
చూడన్నా,
ఆవంతా కూడా దగ్గరలో యూనిట్గా ఉంది. ఇది కూడా ఎన్ని రోజులు టైం ఉండొచ్చు అన్న?
ఇదంతా ఇది రెండు మూడు రోజులన్న అంతే.
రెండు మూడు రోజులు, అంతా వారం లోపలండి. చూసుకోవచ్చు మీరంతా కూడా, పొదుగంతా కూడా చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఎంత ఉండొచ్చు అన్న పాల కెపాసిటీ?
నా పాల కెపాసిటీ ఒక ట్వంటీ లీటర్స్ వస్తుంది అన్న.
Twenty litres రోజు మీద మనకు ట్వంటీ లీటర్స్ అని చెప్తారండి.
twenty litres
పూట మీద మనకు వచ్చి పది లీటర్లు అని చెప్తారు. సో పద్దెనిమిది నుంచి ఇరవై లీటర్లు అనేది వాళ్ళు గ్యారంటీగా ఇస్తారని చెప్తున్నారండి.
గ్యారంటీ ఇస్తామన్న.
ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చన్నా?
ప్రైస్ ఇది సెవెంటీ ఫైవ్ ఉందన్న.
Seventy five. కొంచెం టెంపరేచర్ ఎక్కువైనా తట్టుకుంటుంది అయితే
తట్టుకుంటుంది, వేడికి ఎండకి బాగా తట్టుకుంటుంది.
ఇప్పుడు.
మన ఆవులన్నీ బయట ఇసిపెట్టి మేసే ఆవులైనా, మన షెడ్లలో పెట్టి ఇదేం లేదు.
అదే అదే షెడ్ షెడ్
రైతు ప్రతి ఒక్క రైతు చక్కగా వాళ్ళ పొలానికి పట్టుకొని పోయి చక్కగా మేపుకొని వచ్చి పాలు పిండుకోవచ్చు.
ఓకే, పాలు పిండుకోవచ్చు. మనం షెడ్లో బయట వదలనక్కర లేకుండా చేసుకోవచ్చు.
ఏమి ఇదేం లేకుండా.
ఓకే, వచ్చి మనకు అయితే వ్యాపారం ఉంటుందండి, ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుందండి.
అది
సో అది వచ్చి మనకి రెడ్ అండ్ వైట్లో ఉండే హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్ ఉండే ఆవండి. సో దాని తర్వాత చూద్దాం. ఇది కొంచెం బిగ్ యానిమల్గా ఉంది.
ఇది నాలుగు పళ్ళు తరుపు అన్న. ఇది నాలుగు పళ్ళు.
నాలుగు బోళ్ళు తరుపు. ఎన్నో అవుతాను ఇది?
ఇది తొలిపోయి అన్న, తొలిపోయి లేదన్న, తొలిపోయి దగ్గరలో ఇంకో ప పదిహేను రోజులు పడుతుంది అన్న.
తొలిపోయి ఇంకా ఒక ఈత కాడ ఎన్నింట్లేదా? దగ్గరలో ఎంత అంటారు? ఎన్ని రోజులు ఉండొచ్చన్నా? పదహైదు రోజులు. సో పదహైదు రోజులు అని చెప్తారండి, చూసుకోవచ్చు. తొలిపోయి చెప్తాను. ఇప్పుడు మనకు ఒక అంచనాకి ఎట్లా వేసుకుంటాం మనం దీన్ని?
అన్న ఇది ఒక ఏడేడు లీటర్లు వస్తుంది అన్న.
ఏడు లీటర్లు అంటే మనం ఆవును బట్టి తొలిదైనా కూడా ఒక అంచనా వేసుకోవచ్చు.
ఏడేడు లీటర్లు, ఒక ఏడేడు లీటర్లు ఖచ్చితంగా వస్తుంది అంతే అంతే.
పద్నాలుగు లీటర్లు రోజు మీద. సో పద్నాలుగు లీటర్లు అనేది రోజు మీద చెప్తారండి. పూటకొచ్చి ఏడు లీటర్లు అని చెప్తారు. సో తొలిది కాబట్టి ఇంకా ఒక లీటర్ పెరగచ్చు. మీ ఫీడింగ్ని బట్టి ఇంకా కొంచెం పెరిగేదానికి కూడా ఛాన్స్ ఉంది. రెండో ఏదైతే మామూలుగా ఆటోమేటిక్గా పెరుగుతాయి, ఆటోమేటిక్గా పెరుగుతాయి.
రెండో అయితే అయితే ఇది అవుతుంది అన్న, ఆటోమేటిక్గా పెరుగుతుంది.
ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
ఇది ప్రైస్ లక్ష ఐదు వేలు చెప్తున్నాం అన్న, లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు, one lakh five thousand rupees అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. సో ఇది చూసుకోవచ్చు, ఈ బ్రీడింగ్ అంతా కూడా ఒక లక్ష ఐదు వేల రూపాయలు అనేది. సో ఇదేం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుందండి. సో యావనంతా కూడా మనకు పదహైదు రోజులు ఇరవై రోజుల లోపల అని చెప్తారండి. సో నేత ఇదే. ఇప్పుడు డైరీ ఫార్మ్స్కి ఎట్లా వాళ్ళు కొనుక్కుంటే బెటర్ అంటారు, రైతులకైతే ఎట్లాంటివి కొనుక్కుంటే మేలు అంటారు?
నా రైతులు కానీ డైరీ ఫాములు కానీ ఎవరన్నా కానీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ తీసుకుంటే ఎండలకి కానీ గాలికి ఏ వాతావరణానికి సెట్ అవుతుంది.
ఓకే,
మనిషికి అనేది చాలా ఆశ ఎక్కువ, నాకు ఇరవై లీటర్లు పిండేయాల, ముప్పై లీటర్లు పిండేయాల అనేసి ఎవరెవరో ఏదేదో చెప్తారు.
అవునులే అవునులే, అంతే కదా.
ఈ ఆవును కూడా ఇప్పుడు రోజు మీద పన్నెండు లీటర్లు పిండుతుంది అంటారు. అదంతా అవసరం లేదు.
అవును అవునులే,
ఆ బ్రీడ్ని బట్టి ఆవును బట్టే పాలు పిండుతుంది, అంతే ధారాళంగా వస్తుంది.
ఏడు లీటర్ అనేది ధారాళంగా రావచ్చు.
ఇప్పుడు నేను కూడా చెప్పొచ్చు పన్నెండు లీటర్లు పిండుతుంది అనేసి. ఎక్కడ పిండుతుంది పన్నెండు లీటర్లు?
అవునులే అవునులే,
దాంతో శక్తి ఉండాలా, దాన్ని బ్రీడ్ లైన్ బట్టి పాలు పిండుతుంది.
ఓకే,
ఊరికే మాటలు చెప్పి మనము మోసం చేసే అంత ఇదంతా ఉండదన్న.
అవును అవునులే, ఓకే
అది ఏ దాన్ని మిల్క్ కెపాసిటీని బట్టి మనం చెప్తాం అంతే.
ఓకే ఓకే, అదే అండి. సో కాల్స్ కూడా మనకు టైంపాస్ కాల్స్ ఎక్కువ వస్తున్నాయంట. మీకు కావాలంటే మీరు అడ్రస్ కనుక్కోవాలంటే చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు, మాట్లాడచ్చు. మీరు ఇక్కడికి వచ్చి బేరం చేసుకోవాల్సి వస్తుందండి. ఫోన్లో రేట్లు అడగడం అనేది కరెక్ట్ కాదు. సో మేము అన్నీ
మీ దగ్గరికి వచ్చి దగ్గరికి రండి, దగ్గరికి వచ్చి నచ్చింది ఓ వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తారో హీరో కొట్లాడి తీసుకోండి.
అదే
మన దగ్గర నెంబర్ వన్ మాల్ ఉంటుంది ఏది కానీ.
ఓకే
అది నేత ఆవులే తెప్పిస్తాం మనము, ముద్రావులు తెప్పించము.
ఓకే అన్నీ అన్నీ రెండో ఈత ఆవులు ఆ మధ్యలో.
రెండో ఈత ఆవులే ఉంటాయి అన్నీ.
ఓకేనా? ఇదేనా
ఇది హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న, హెచ్ఎఫ్ బ్రీడు చూడండి, ఆవు హెవీ సైజు, రెండో ఈత అన్న ఇది.
హెచ్ఎఫ్? ఓకే, ఎన్నో ఈత అవునా? ఇది కూడా బిగ్ యానిమల్ అండి ఇది కూడా. సో భారీ సైజులో ఉంది ఇది కూడా, దగ్గరలో యూనిట్గా ఉంది. ఎన్ని రోజులు తినొచ్చు అనేది?
అన్న ఇది రెండు మూడు రోజులు అంతేనా, రెండు మూడు రోజులు అంతే, వారం లోపలే
రెండు మూడు రోజులు, అంత అంత వారం లోపల అని చెప్తానండి. పొదుగంతా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, పొదుగు పొదుగు నారాలంతా చూసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు.
ఇది వచ్చి మనకు పూటకు ఎన్ని రావచ్చు అన్న
నా పూటకు వస్తుందన్న ఒక పద్దెనిమిది లీటర్లు వస్తుంది అన్న రోజు మీద, తొమ్మిది తొమ్మిది లీటర్లు పూటకి.
రోజు మీద? పూటకు వచ్చి తొమ్మిది లీటర్లు. పూటకు వచ్చి మనకు తొమ్మిది లీటర్లు అని చెప్తారు, రోజు మీద వచ్చి మనకు పద్దెనిమిది లీటర్లు అని చెప్తారండి. సో చూసుకోవచ్చు, ఈ ఆవు పొదుగు కూడా అంతా కూడా చెక్ చేసుకోవచ్చండి.
అన్ని నాలుగు నిప్పల్స్ సమానంగా ఉంటుందన్న మన దగ్గర ఎప్పుడు.
ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
ప్రైస్ ఇది నైంటీ ఫైవ్ చెప్తున్నాం అన్న, నైంటీ ఫైవ్.
నైంటీ ఫైవ్. ఓకే, తొంభై ఐదు వేల రూపాయలు అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుందండి. సో దాని తర్వాత చూద్దాం, ఇది
ఇది మూడో ఈతన్న, ఇది మూడో ఈత,
మూడో ఈత ఆవు. ఇది కూడా బిగ్ యానిమల్ అండి, భారీ సైజులో ఉంటుంది ఇది కూడా. సో చూసుకోవచ్చు, మూడో ఈత ఆవుకి ఎత్తారు.
మూడో ఈత అన్న.
ఎన్ని రోజులు లేనొచ్చన్న?
ఇది ఒక పది రోజుల్లో పడుతుంది అన్న, పది రోజులు పడుతుంది.
పది రోజులు టైం ఉండదు. ఓకే, పది రోజులు అని టైం చెప్తానండి. సో పొద్దుగంతా కూడా చూసుకోవచ్చు మీరు, పొదుగు పొద్దుగు నేరాలంతా చూసుకోవచ్చు. పాలు ఎంత రావచ్చు అన్న?
ఏ ఆవు కానీ తన్నేది కానీ కుమ్మేది కానీ ఏది ఉండదన్న, అంతా మనం చెక్ చేసే తెస్తాము.
అవునులే, పల్లెల్లో ఆడవాళ్ళు ఉంటారు.
అన్ని పల్లెల్లో తెచ్చి అన్ని నమ్మకం మీద మేము తెచ్చిస్తాము. ఏ ఆవు కానీ ఆడోళ్ళు గీడోళ్ళు ఎవరన్నా ముట్టుకొని ఏం మాట్లాడదు, తన్నేది గిన్నేది ఏది ఉండదు ఆవుల దగ్గర.
ఓకే,
అది నా ఇది ఒక ట్వంటీ లీటర్స్ వస్తుంది అన్న.
ఎంత ఎంత రావచ్చు అన్న పాలు
అంటే ఇంకా ఇంకా వర్ష రోజు మీద ఇంకా ఇదంతా లూజ్ అంతా చేయాలా, ఇదంతా చేసినాక ఆవు వస్తుంది అన్న.
రోజు మీద? ఓకే, చూసుకోవచ్చండి. మనకైతే పూటకు వచ్చి పది లీటర్లు అని చెప్తారు, రోజు మీద వచ్చి ఒక ఇరవై లీటర్ల ఆ మధ్యలో రావచ్చు అని చెప్తారండి.
ఆవు చూడండి సైజ్ ఎంత ఉన్నది, నా దగ్గర ఇప్పుడు దగ్గదాపు I I five feet ఉంది.
సో భారీ సైజ్ అండి ఇది కూడా, బిగ్ యానిమలే. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చన్నా?
నా ప్రైస్ నైంటీ ఫైవ్ చెప్తున్నాం.
Ninety five. So తొంభై ఐదు వేల రూపాయలు అని చెప్తారని చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చండి.
అవునండి, నైంటీ ఫైవ్ అంటే ఇదేం ఫిక్స్డ్ రేట్ ఏం లేదన్న, మనము బార్గెన్ చేసుకొని ఏదన్నా కానీ మన డైరీ ఫామ్లో గుడ్ల మాయకి సొన్నుకి పదే పదిగా చెప్తున్నాను, గుడ్ల మాయకి సొన్నుకి గ్యారంటీ ఉంటుంది.
ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, ఏదైనా. ఓకే,
రైతులు తీసుకొని పోయి ఊరికే అది అట్లయిపోయింది ఇది ఇట్లయిపోయింది అనేసి అనుభవం ఉండేవాళ్ళే రండి, అనుభవం లేని వాళ్ళు రావద్దండి ఈ డైరీ ఫామ్లోకి.
అది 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 అది
అది మెయిన్ అఫార్డబుల్,
చాలా ఇంపార్టెంట్ మాట అండి అది.
అది అనుభవం ఉండాలా.
మీకు అనుభవం ఉండాలా, ఏ ఏదో వచ్చినారు తీసుకున్నారు వాళ్ళు ఏదో చెప్పినారంటే
ఊరికే యూట్యూబ్లో చూసేసి రోజు మీద ఇన్ని లీటర్లు పాలు ఇచ్చేస్తుంది, ఇన్ని లక్షలు సంపాదించవచ్చు అన్ని లక్షలు సంపాదించచ్చు, ఊరికే ఫేక్ అనమాట అదన్నీ.
అవునవును రావద్దండి.
అనుభవం లేనిది ఈ ఫీల్డ్లోకి రావద్దండి ఎవరు కానీ.
ఆవును కొనేటప్పుడు కూడా మీ అనుభవంతో వచ్చి చూసుకోవాలండి. సో ఏదో మా మీ వాళ్ళు చెప్పేస్తారు మనం తీసుకునేద్దామని కాకుండా మీ అనుభవంతో ఆవును చూడంగానే ఒక ఎస్టిమేట్ వేసుకోండి.
ఎస్టిమేట్ ఈ మాదిరిగా మనకు చూడంగానే అర్థమైపోతే మీకు కూడా ఈజీగా ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా అడ్రస్ ఒకసారి చెప్పండి అన్న మంది.
నా మంది Punganuru, Chittoor district, Madanapalle road అన్న.
Okay, Madanapalle road.
మ- మదనపల్లి రోడ్డు భాస్కర రెసిడెన్సీ ముందర ఉంటుంది మనది షెడ్.
ఓకే, డైరీ ఫామ్ పేరేనా?
మీరు ఒక అన్న శ్రీ బాలాజీ డైరీ ఫామ్.
డైరీ ఫామ్ పేరు Balaji dairy farm.
మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గర పశువులు ఉంటాయి.
ఓకే
రైతులు వచ్చి వాళ్ళకి అకామిడేషన్ కూడా మన షెడ్లోనే ఉంటుంది.
okay.
వాళ్ళేం బయట లాడ్జిల్లో గిడ్జిల్లో ఉండేది ఏం అవసరం లేదు. మన దగ్గరే రూములు ఉంటుంది, మొత్తం మనమే చూసుకుంటాము. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా మూడు స్టేట్లు, తమిళనాడు కానీ తెలంగాణ, ఆంధ్ర, ఎక్కడికైనా ఎన్ని ఆవులు కొన్నా, ఒక్క ఆవు కొన్నా కూడా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఉన్నది, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉంటాయి.
ఎక్కడ ఎన్ని ఆవులు కొన్నా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉంటాయి. అదే అండి. సో మీరు ఇక్కడికి వచ్చి ఫోన్ చేశారంటే వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటారండి. వీళ్ళు అకామిడేషన్ కూడా ఇస్తారు. మీకైతే ఒక రోజు రెండు రోజులు నిలబడైనా చూసుకోవచ్చు. ఇంకా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎన్ని రకాల వెహికల్స్ మీరు ఎన్ని ఆవులు కొన్నా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అనేది అందుబాటులో ఉంటాయి. సో మిగతా విషయాల కోసం డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అవచ్చు, వాళ్ళ నెంబర్ ఇస్తాను. ఇంకా అడ్రస్ మనం చూసుకుంటే ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకుంటే Andhra Pradesh Chittoor district Punganur Balaji dairy farm అండి. సో మిగతా విషయాల కోసం వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you, thank you so much.